నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సెవెంటీ టూ. రచించిన వారు బృంద గారు. ఇక కథలోకి వెళ్తే, కృతి అంతగా అడుగుతుంది కదా, ఒకసారి ట్రై చేద్దాం పదా అని ఉదయ్ ఆది చేయి పట్టి తీసుకెళ్తుంటే సైలెంట్గా గ్రౌండ్లోకి కదిలాడు ఆది. టీనేజ్ అబ్బాయిలు కలిసి మ్యాచ్ ఆడుతున్నారు. వాళ్ళని రిక్వెస్ట్ చేసి బ్యాట్ ఆదికి, బాల్ ఉదయ్కి ఇచ్చి ఆదికి ఆపోజిట్లో బ్యాట్ పట్టుకుని నిలబడింది కృతి. ఆది అసహనంగా చూస్తూ ఉంటే you can do it sir అంది నవ్వుతూ. ఉదయ్ బౌలింగ్ స్టార్ట్ చేయగా Aadi first two balls defence ఆడి థర్డ్ బాల్కి ఫోర్ కొట్టడంతో వావ్ సూపర్ సార్ గ్రౌండ్ మొత్తం దద్దరిల్లేలా అరిచింది కృతి వెలిగిపోతున్న మొహంతో. పెదవులపై ఎమోషనల్ నవ్వుతూ చిన్న పిల్లలా ఎగురుతున్న కృతి వైపు ఉదయ్ నవ్వుతూ చూశాడు. ఆది చూపు మాత్రం బాల్ పైనే ఉంది. ఫోర్త్ బాల్ సిక్స్ వెళ్లడంతో కృతి సంతోషంగా ఆది వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళగా తన వేగాన్ని చూసి కంగారుపడి అడుగు వెనక్కి వేశాడు ఆది. సూపర్ సార్, అప్పటి ఆది సార్ is back అని ఆది చేయి పట్టుకుని ఊపేసి మళ్ళీ అంతే వేగంతో వెనక్కి పరిగెత్తింది కృతి. ఆమె అతి ఉత్సాహానికి ఆది వింతగా చూస్తుంటే ఆది ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి నవ్వొచ్చింది ఉదయ్కి. నెక్స్ట్ బాల్ హిట్ చేసి నెమ్మదిగా సింగిల్ తీశాడు ఆది. బ్యాటింగ్ చేయాల్సింది కృతి కావడంతో ఉదయ్ సార్ కొంచెం మెల్లగా వేయండి ప్లీజ్ అని బ్యాట్ పట్టుకుని కొట్టడానికి రెడీ అయింది. ఉదయ్ బాల్ వేయగా తన బలాన్ని మొత్తం ఉపయోగించి బ్యాట్తో ఆ బాల్ని హిట్ చేయబోయేలోపే ఆమె చేతిలోని బ్యాట్ జారి విసురుగా వచ్చి ఆది ముందు పడగా బాల్ వికెట్లను గిరాటేసింది. అక్కడ ఆడే టీంతో పాటు ఉదయ్ కూడా కృతి వైపు చూసి నవ్వుతుంటే కృతి బిక్కమొహం వేసుకుని టెన్షన్గా ఆది వైపు చూసింది. కొంచెంలో బ్యాట్ నుండి తప్పించుకున్న ఆది ఆమె వైపు గుర్రుగా చూస్తూ, నన్ను బాల్ అనుకున్నావా ఏంటి? బ్యాట్ని నా వైపు అలా విసిరేశావు, కొంచెం ఉంటే నా తల పగిలిపోయేది అన్నాడు ఆది. కృతి ఏడుపు మొహం పెట్టి, ప్లీజ్ సార్ అలా మాట్లాడకండి, నేను కావాలని చేయలేదు, బ్యాట్ జారిపోయింది, నా చేతిలో ఉండడం దానికి ఇష్టం లేనట్టుంది, అందుకే మీ దగ్గరకు వచ్చేసింది అని అంటుంటే నడుంపై చేతులు పెట్టుకుని సూటిగా చూస్తున్నాడు ఆది. అలా చూడకండి సార్, ఈసారికి బాగానే ఆడతాను బ్రదర్, ఇంకొక ఓవర్ ప్లీజ్ అని ఆ అబ్బాయిలను రిక్వెస్ట్ చేయగా ఓకే అన్నారు వాళ్ళు. ఇంకో ఓవరా, నువ్వే ఆడుకో, నేను రిస్క్ చేయలేను అని ఆది తప్పించుకుంటుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని చేయి పట్టుకుని ఆపింది కృతి. ఆది వెనక్కి తిరిగి చూడగా, ప్లీజ్ సార్, మీతో ఆడే ఛాన్స్ నాకు ఇప్పటికి దొరికింది, ఇప్పుడు బాగానే ఆడతాను ప్రామిస్ అంది అమాయకంగా మొహం పెట్టి. తన మొహం చూసి నో చెప్పలేక సరే కొంచెం చూశాడు అని చెప్పి ఆది క్రీజ్లో నిలబడగా కింద పడిన బ్యాట్ తీసుకుని సమరానికి సిద్ధమైంది కృతి. అప్పటి వరకు వాళ్ళిద్దరి సంభాషణను నవ్వుతూ చూస్తున్న ఉదయ్ కృతి రెడీనా అని అడిగాడు. రెడీ సార్ అని కృతి బటన వేలితో థమ్సప్ చూపించి బ్యాట్ గ్రౌండ్కి ఆనించి బాల్ కోసం చూస్తుంది. ఉదయ్ బాల్ విసరడంతో గట్టిగా ఊపిరి తీసుకుని బలంగా బాల్ని హిట్ చేయగా ఆది ముందు జాగ్రత్తతో తల పట్టుకుని కిందకి వంగాడు. ఏ ఫోర్ సూపర్ సిస్ అని బాయ్స్ అరవడంతో లేచి వెనక్కి తిరిగి చూసిన ఆది బాల్ బౌండరీ దాటడంతో ఆశ్చర్యంగా కృతి వైపు చూశాడు. నవ్వుతూ తన టీషర్ట్ కాలర్ ఎగరేసింది కృతి. ఆది చిన్నగా నవ్వుకున్నాడు. మరో బాల్కి కూడా కృతి ఫోర్ కొట్టగా సూపర్ కృతి అని మెచ్చుకున్నాడు ఉదయ్. తర్వాత మూడు బాళ్ళు సింగిల్స్ తీసి చివరి బాల్ ఆది సిక్స్ కొట్టగా ఓవర్ ముగిసింది. వాళ్ళందరికీ thanks చెప్పి బ్యాట్స్ బాల్ వాళ్ళ చేతికి ఇచ్చేసి ఆ గ్రౌండ్ నుండి బయటకొచ్చారు ఆ ముగ్గురు. కృతికి ఫోన్ కాల్ రాగా వాళ్ళ పక్కన నడుస్తూ మాట్లాడుతూ ఉంది. అవునరా ఆది, నాకు డౌట్, కృతికి క్రికెట్ అంటే పిచ్చా లేదా నువ్వంటేనా? ఆదికి మాత్రమే వినపడేలా అన్న ఉదయ్ మాటలకు చురుగ్గా ఒక లుక్కిచ్చాడు ఆది. I mean నువ్వాడే క్రికెటా అని అన్నాడు ఉదయ్. తను ఆల్రెడీ చెప్పింది కదా క్రికెట్ అంటే ఇష్టమని, నేనేంటి నువ్వు బ్యాటింగ్ చేసినా అంతే హ్యాపీగా చూస్తుంది అన్నాడు ఆది. ఏమో నాకు అలా అనిపించట్లేదు. ఆదిని ఓరగా చూస్తున్న ఉదయ్ ఆది ఇచ్చిన సీరియస్ లుక్కి ఓకే నో కామెంట్స్ అని నోటిపై వేలు వేసుకుని సైలెంట్గా నడుస్తున్నాడు. ఆది తల తిప్పి నవ్వుతూ ఫోన్ మాట్లాడుతున్న కృతి వైపు కొన్ని క్షణాలు చూసి చిన్నగా నిట్టూర్చి చూపు తిప్పుకున్నాడు. కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది కృతి. ఆది సార్, నేను ఆడలేను అన్నారు కదా, చూసారా ఎంత బాగా ఆడారో, ఫోర్లు సిక్స్లు చూస్తుంటే ఇంకా చూడాలనిపించింది, కానీ మీరు ఆ అవకాశమే ఇవ్వట్లేదు మూతి ముడుచుకొని నొచ్చుకున్నట్టుగా అంది కృతి. కృతి మాటలకు ఉదయ్ ముసిముసిగా నవ్వుతుంటే ఆది అతని వైపు కసిరినట్టుగా చూసి కృతి వైపు చూస్తూ, నేను అందరిలానే ఆడాను కృతి, ఇందులో అంతలా ఎగ్జైట్ అవ్వడానికి ఏముంది అన్నాడు. నేను అంతే సార్, చిన్న చిన్న మూమెంట్స్ని కూడా హాయిగా ఎంజాయ్ చేస్తాను. కొందరికి అది నచ్చుతుంది, మరికొందరికి పిచ్చిగా అనిపిస్తుంది అంది చిన్నగా స్మైలిస్తూ. ఆది ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు. మాటల్లోనే కృతి ఇల్లొచ్చింది. ఇద్దరికీ బాయ్ చెప్పి కృతి వెళ్ళిపోగా తమ ఫ్లాట్కి వచ్చేశారు ఆది ఉదయ్. గంటన్నర పాటు మినీ హాల్లో వీడియో కాన్ఫరెన్స్లో ఉన్న అభి కాన్ఫరెన్స్ ముగిసి ఆరుని వెతుకుతూ రాగా కిచెన్లో వంట చేస్తూ కనిపించింది. నడుంపై చేయి పెట్టుకుని కూని రాగం తీస్తూ వంట చేస్తున్న తన వైపు చూస్తూ దగ్గరికి అడుగులు వేశాడు. చూడబి, ఆరాధ్య నేను ఎంత చెప్పినా వినకుండా ఈ పూట తానే వంట చేస్తానని పట్టుబట్టి చేస్తుంది. వద్దు అంటే నాతో చిన్నపాటి యుద్ధమే చేసింది. నువ్వైనా చెప్పబి, కాసేపట్లో వస్తాను అనుకుంటూ వసుధ తన గదిలోకి వెళ్ళగా అభి వైపు చూసి పల్లికిలించిన ఆరుని గుర్రుగా చూస్తూ, నిన్ను కిచెన్లో ఎక్కువసేపు ఉండొద్దని చెప్పా కదా అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అభి, అంత గట్టిగా పట్టుకోకు, ప్రెగ్నెన్సీ టైంలో పొట్ట చాలా సెన్సిటివ్గా ఉంటుంది, ఈజీగా మార్క్స్ పడతాయి, అవి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా పోవు అంది. అలాగా, సారీ సారీ అని బిగించిన పట్టు వదిలి సుతారంగా పట్టుకొని ఇప్పుడు ఓకేనా అని అడిగాడు అభి చిరునవ్వుతో చూస్తూ. హా ఓకే అని తల ఆడించింది చిన్నగా స్మైలిస్తూ. ఇప్పుడు చెప్పు, కిచెన్లో గంటలు గంటలు ఉండొద్దని నీకు చెప్పా కదా, అయినా కూడా నా మాట పిన్ని మాట కాదని వంటలన్నీ నువ్వే ఎందుకు చేస్తున్నావు? కాఫీ టీలు పెట్టడం చిన్న చిన్న పనులు ఓకే, కానీ ఈరోజు సండే, నాన్ వెజ్ ఐటమ్స్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేస్తే నువ్వెంత స్ట్రెయిన్ అవుతావు, అసలే నీరసం ఇంకా తగ్గలేదు అభి చిరు కోపంగా చూస్తూ అంటుంటే ఆరు చిరునవ్వుతో చూస్తూ, నన్ను ఇంత ప్రేమగా చూసుకునే మీకు నా చేతితో ప్రేమగా చేసి పెట్టాలని నాకుండదా చెప్పండి, అండ్ నాకు అస్సలు కష్టంగా లేదు అంది చికెన్ కర్రీ కలియబెడుతూ. నువ్వేం చెప్పినా నేను అస్సలు ఒప్పుకోనారు. ఎక్కువసేపు నిలబడి నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే లేదా కాలు జారి పడిపోతే నేను అస్సలు రిస్క్ తీసుకోను. అందులోనూ మంత్స్ పెరుగుతున్న కొద్దీ బాడీ సహకరించదు, నడు నొప్పి, కాలు లాగడం ఇవన్నీ ఉంటాయి. సో నువ్వు చేయడానికి వీల్లేదు, పిన్ని చేస్తుంది లేదా లక్ష్మమ్మ చేస్తుంది, నువ్వు రా ముందు అని స్టవ్ ఆఫ్ చేయబోయిన అతని చేయి పట్టుకుని ఆపింది ఆరు. అభి ప్లీజ్, ఈ ఒక్కరోజే నేను జాగ్రత్తగా ఉంటాను, కాదనకు అంది బ్రతిమాలుతున్నట్టుగా. అభి కొన్ని క్షణాలు తన వైపు చూసి, సరే ఈ ఒక్కరోజే నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అన్నాడు. నో శ్రీవారు, చిన్నత్తయ్య ఉన్నారుగా, నో ప్రాబ్లం, మీరు వెళ్ళండి అని అభిని తోస్తూ ఉంటే, సరే ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే స్టాప్ చేయి, బీ కేర్ఫుల్ అని చెప్పి అభి వెళ్ళగా ఆరు తనలో తానే నవ్వుకుంటూ వంట చేస్తూ ఉంది. వసుధ హెల్ప్తో అభికి ఇష్టమైన వంటలన్నీ చేసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది ఆరు. లోపలికొస్తున్న ఆరుని చూసి, ఇప్పటికైపోయిందా, ఫ్రెష్ అయ్యి కాసేపు నడుం వాల్చు, చాలాసేపటి నుండి నిల్చునే ఉన్నావు కదా, you will feel better అన్నాడు అభి. అలాగే అభి అని ఆరు ఫ్రెష్ అయ్యి బెడ్పై కూర్చున్న అతని పక్కన వాలిపోయింది. కాసేపటికి అందరూ లంచ్కి కూర్చున్నారు. ఆరు టేస్టీ వంటలను ఇష్టంగా తింటున్న అభిని చూసి తినకుండానే కడుపు నిండిపోయింది ఆరుకి. తినకుండా అతన్ని చూస్తున్న ఆమెను గమనించి, నన్ను నీ చూపులతో తర్వాత తినొచ్చు కానీ ముందు లంచ్ అన్నాడు ఆమెకు మాత్రమే వినిపించేలా. ఆరు అతన్ని కళ్ళతోనే చిన్నగా కసిరి తింటుంటే ముసిముసిగా నవ్వుకుంటూ తింటున్నాడు అభి. కారు దిగి ఇంట్లోకి వస్తున్న వర్ష విశ్వలను చూసి ఎదురుగా వెళ్ళింది తార. కొంచెం కూడా రెస్ట్ లేకుండా సండే కూడా ఆఫీస్లో ఉండిపోతే ఎలా మీరు, మొహాలు చూడు ఎలా కలతప్పాయో అంది తార ఇద్దరి వైపు చూస్తూ. చాలా important work mom, projects production time deadline లోపు ఫినిష్ చేయాలి, అందుకే ఈరోజు కూడా వెళ్ళాల్సి వచ్చింది అంది వర్ష. పెళ్ళి దగ్గర పడుతుంది, మూడు రోజులు షాపింగ్కే అయిపోతాయి. ఆ తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేస్తే ఇంట్లో నుండి బయట అడుగు పెట్టొద్దు, ఒక వారం రోజులు ఆఫీస్ లేదు ఏం లేదు, లీవ్ పెట్టేయండి అంది తార. మామ్, లీవ్ పెట్టడానికి మేము ఆఫీస్లో ఎంప్లాయీస్ కాదు, బాస్లం.
మేం లేనిది ఎంప్లాయీస్ కరెక్ట్గా వర్క్ చేయరు. అసలే ఇది క్రిటికల్ టైం, సో డైలీ ఆఫీస్కి వెళ్ళాల్సిందే అంది వర్ష. అలా అంటావేంటే? అయితే పెళ్ళి కూడా ఆఫీస్లో చేసుకుంటారా ఏంటి అన్న తార మాటలకు విశ్వ నవ్వగా, సూపర్ ఐడియా మామ్, అందరూ ఇళ్లలో ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకుంటారు కానీ ఇప్పటి వరకు ఆఫీస్లో ఎవరు చేసుకోలేదు. మేం చేసుకుంటే టాక్ ఆఫ్ the town అవుతుంది, స్పెషల్గా ఉంటుంది, ఏమంటావు బావా అంది నవ్వుతూ. నిజంగానే సూపర్ ఐడియా అత్తా అన్నాడు విశ్వ నవ్వుతూ. తార చిరుకోపంగా చూసి, సరిపోయారిద్దరు, మీరేం చేస్తారో నాకు తెలీదు. ఏం పనులున్నా ఈ మూడు రోజుల్లో కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత కనీసం వారం ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు. విశ్వ అది మొండిది, నేను చెప్పింది అస్సలు వినదు, నువ్వైనా కాస్త అర్థం చేసుకో అని తార అంటుంటే, ఓకే అత్తా, మేము మేనేజ్ చేసుకుంటాం, మీరు టెన్షన్ పడకండి అన్నాడు విశ్వ. అలాగే విశ్వ. నిశ్చింతగా ఊపిరి తీసుకొని తార వెళ్ళిపోగా వర్ష భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు Vishwa. Varsha, don't take too much stress, everything will go smooth. చాలా టైర్డ్ అయ్యావు, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అన్నాడు. అలాగే బావా, నువ్వు కూడా అని వర్ష ఆమె గదిలోకి వెళ్ళగా తన వైపు చూసి చిన్నగా నిట్టూర్చి గదిలోకి వెళ్ళాడు విశ్వ. ఒకవైపు ఆఫీస్ను మేనేజ్ చేస్తూ మరోవైపు పెళ్లి షాపింగ్ కంప్లీట్ చేసేశారు వర్ష వాళ్ళు. పెళ్లి ముందు రోజు వరకు ఆఫీస్లో ఎక్కువ టైం స్పెండ్ చేసి వర్క్ దాదాపు కంప్లీట్ చేసి మిగిలిన వర్క్ను ప్రాజెక్ట్ మేనేజర్స్కి అప్పగించి ఎప్పటికప్పుడు కాల్లోనే గైడ్ చేస్తూ ఉన్నారు వర్ష విశ్వ. పెళ్లి పనులు మొదలయ్యాయి. ఇల్లంతా అందంగా ముస్తాబైంది. దగ్గరి బంధువులంతా విచ్చేసి సందడి సందడిగా ఉంది. కాబోయే వధూవరులను పక్కపక్కనే కూర్చోబెట్టి మంగళ స్నానాలు చేయించారు. తడిచిన పసుపు బట్టల్లో ఎప్పటికీ గుర్తుండేలా జంటగా అందమైన ఫోటోలు తీసుకున్నారు. ప్రతి మూమెంట్ను కళ్ళ నిండా నింపుకొని హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉన్నారు ఇద్దరు. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అభి ఆరు. బేబీ బంప్ వల్ల చీర కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఆరుని గమనించి తన దగ్గరికి వెళ్ళి, ఇటివ్వు నేను కడతాను అని చీర చేతిలోకి తీసుకున్నాడు అభి. మీకు కట్టడం వచ్చా అంది ఆరు సందేహంగా చూస్తూ. నువ్వు కట్టుకునేటప్పుడు అప్పుడప్పుడు గమనించా, ట్రై చేస్తాను అని అభి చీర కడుతూ ఉంటే అతన్ని చూస్తూ ఉంది ఆరు. సునాయాసంగా చీర కట్టేసిన అభిని చూసి ఆశ్చర్యపోతూ, ఫస్ట్ టైం అయినా చాలా బాగా కట్టావు అభి. నేను పెళ్ళైన కొత్తలో నేర్చుకోవడానికి ఎన్ని పాటలు పడ్డానో తలుచుకుంటే ఫుల్ కామెడీగా ఉంది అంది నవ్వుతూ. అవును, ఓసారి నేను లేననుకుని కట్టుకుంటూ నేను వచ్చేసరికి బెదిరిపోయి నన్ను బెదిరగొట్టేశావు కదా అని పెళ్ళైన కొత్తలో ఫన్నీ మూమెంట్స్ గుర్తు చేసుకుని ఇద్దరూ నవ్వుకున్నారు. కాసేపటికి రెడీ అయ్యి పెళ్ళికి స్టార్ట్ అయ్యారు. యశోద విశ్వను రెడీ చేసి కళ్యాణ తిలకం దిద్ది, బంగారంలా ఉన్నావు నాన్న, నా దిష్టి తగిలేలా ఉంది అని విశ్వ చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. విశ్వ ఆమె కళ్ళలోని సంతోషాన్ని నవ్వుతూ చూస్తూ, నీ కోడలు రెడీ అయిందా అని అడిగాడు. ఆ నాన్న అయిపోయింది అంది బుగ్గన చుక్క పెడుతూ.
పెళ్లి కూతురిగా ముస్తాబై తనని తాను అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉన్న వర్ష డోర్ కొట్టిన సౌండ్కి లేచి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా పెళ్లి కొడుకు గెటప్లో నవ్వుతూ చూస్తున్న విశ్వను చూసి సిగ్గుపడుతూ వెనక్కి జరగగా గదిలోకి అడుగుపెట్టాడు విశ్వ. రెడ్ అంచు గోల్డ్ కలర్ సిల్క్ చీరలో, ఒంటి నిండా నగలతో, మీనా లాంటి కాటుక కళ్ళతో, సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో, అందమైన చిరునవ్వుతో ఎంతో అందంగా మెరిసిపోతున్న వర్షను ఏదో లోకంలో ఉన్నట్టు రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయాడు విశ్వ. పెళ్లి తర్వాత వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.